అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి రెడ్డి గారు, ఆదోనిలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. నిన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు. నేను వివాదాస్పద వ్యాఖ్యలు అని చెప్పేసి నేను ఎందుకు అంటున్నానంటే, మసీదుల్లో నుంచి వచ్చిన కొంతమంది అల్లరి మూకలు అని చెప్పేసి ఆయన సంబోధించడం జరిగింది. నేను ఇక్కడ ఆయన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఏమిటంటే, వెరీ సింపుల్ లాజిక్గా మీ ఆదోనిలో 54,000 మంది ముస్లిం ఓటర్స్ ఉన్నారు. మసీదులో నుంచి హిందువులు బయటికి రారు, మసీదుల్లో నుంచి క్రైస్తవులు బయటికి రారు, మసీదులో నుంచి సిక్కులు బయటికి రారు. మసీదులో నుంచి బయటకు వచ్చేది ముస్లింలు మాత్రమే. మరి అలాంటప్పుడు మీరు మొత్తం జాతిని ఉద్దేశించి మీరు అల్లరి మూకలు అని చెప్పేసి మీరు చెప్పడం అనేది ఏమాత్రం కూడాను సరైన పద్ధతి ఏమాత్రం కూడాను కాదు. అంటే మీరు ఇదే అల్లరి మూకలు మీకు ఓట్లు వేసి మీకు గెలిపించారా? మళ్ళీ మీరు అక్కడ మెజారిటీ ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ముస్లిమ్స్ కూడాను మీ యొక్క గెలుపు కోసం ఎంతగానో కృషి చేసినటువంటి వారు ఉన్నారు. మీతో పాటు కూటమి ప్రభుత్వంలో కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, లేకపోతే జనసేనలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు కానివ్వండి, తెలుగుదేశంలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు కానివ్వండి, వీరందరూ కూడాను మీ యొక్క గెలుపు కోసం ఎంతగానో కృషి చేసినటువంటి వాస్తవాన్ని మీరు మరిచి మీరు మసీదులో నుంచి బయటకు వచ్చినటువంటి అల్లరి మూకలు అని చెప్పేసి ఏదైతే మీరు ఒక మాటని మీరు ఉపయోగించారో దీన్ని మీరు వితౌట్ ఎనీ కండిషన్ మీరు దాన్ని వెనక్కి తీసుకోవాలి. అక్కడ ఎవరైనా కానీ హిందూ కానీ ముస్లిం కానీ ఇటువంటి పనులు చేసే వాళ్ళకి మతాలతో సంబంధం లేదు. మతాలతో సంబంధం లేకుండా వీరు కొంతమంది కావాలని చెప్పేసి సమాజంలో ఏదైతే అశాంతిని లేకపోతే అలర్జడిని లేకపోతే మతోన్మాదాన్ని ప్రేరేపించాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నిస్తూ ఉండవచ్చు. అతను ముస్లిం అయినా కావచ్చు, లేకపోతే ఒక హిందూ అయినా కావచ్చు, లేకపోతే ఒక క్రైస్తవుడైనా కావచ్చు, లేకపోతే ఒక సిక్ మతస్థుడైనా కావచ్చు. అంతేకాని దాన్ని మీరు మొత్తం జాతిపై మీరు దాన్ని ఆపాదించే ప్రయత్నం ఏదైతే మీరు చేశారో మసీదులో నుంచి బయటకు వచ్చినటువంటి అల్లరి మూకలు అని చెప్పేసి, ఇది ఏమాత్రం కూడాను సమంజసం కాదు. నేను మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితిగా నేను మన పార్థసారథి రెడ్డి గారిని నేను విన్నవించుకునేది ఒకటే, మీరు ఇమ్మీడియట్గా మీ యొక్క ఏదైతే ఈ మాటలు ఉన్నాయో ఈ మాటలను మీరు ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకొని ఏదైతే ఈ పొరపాటు లేకపోతే తప్పు జరిగిందో దీన్ని మీరు మరలా పునరావృతం కాకుండా చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.